వికారాబాద్ జిల్లా తాండూరులోని వసతి గృహంలో భోజనం వికటించి విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు. ఈ సంఘటన మంగళవారం వెలుగులోకి వచ్చింది. పట్టణంలోని సాయిపూర్లో ట్రైబల్ గర్ల్స్ హాస్టల్ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల కొనసాగుతుంది. గత కొన్ని రోజులుగా హాస్టల్ భోజనంలో నాణ్యత లోపించిందని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. అన్నంలో పురుగులతో పాటు మెత్తగా వండుతున్నారని, నీరు చాలా నీళ్ళలా ఉంటుందని విద్యార్థులు తెలిపారు. తాజాగా సోమవారం రాత్రి కూడా వండిన భోజనం తినలేకపోయామని వాపోయారు. భోజనం తిన్న విద్యార్థులు వాంతులు చేసుకుని అస్వస్థతకు గురి కావడంతో హాస్టల్ టీచర్ మంగళవారం తాండూరులో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దాదాపు 15 మంది విద్యార్థులు అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చేరారు. వైద్యులు వారికి చికిత్స అందిస్తున్నారు. ఈ సంఘటన తాండూరులో కలకలం రేపింది. మరోవైపు విషయం తెలుసుకున్న విద్యార్థిని తల్లిదండ్రులు ఫుడ్ పాయిజన్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందని మండిపడ్డారు.
వచ్చినాయి సార్.
చెప్పిరా మరి?
చెప్పినాం కానీ ఇప్పుడు నుంచి మంచిగా చేస్తామని అన్నారు సార్. ఇంకోసారి ఇట్లానే ఇంకా ఇట్లానే వస్తున్నాయి పురుగులు.
ఏ క్లాస్ పిల్లలకైందమ్మా వాంతులు విరోచనాలు? ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు?
ఎయిత్ క్లాస్ నుంచి థర్డ్ వరకు.
థర్డ్ వరకు. మిగతా వారు ఎక్కడ ఉన్నారు హాస్టల్?
వేరే హాస్టల్.
ఇప్పుడు వెళ్ళి కొంతమంది ఉన్నారు మేడం చాడీ చెప్పడానికి. ఇప్పుడు వెళ్ళి మేము అన్ని మేము చెప్పిన వాళ్ళు మా ఇద్దరు పేరు వెళ్ళి అంటే వాళ్ళకి చెప్తారు మేడం.
ఎవ్వరు చెప్పొద్దు ఈడ వాళ్ళ పేర్లు.
మాకు
అబ్బే మేడం రేణిలో
ఎవరు వాళ్ళు ఏమనంటే నాకు ఫోన్
కాదు మేడం, సిక్స్త్ లో నాకు కొట్టింది మేడం.
సరితా అంటే అయితే
ఎప్పుడు బాగా
మేము చదువుకోనికి వచ్చినాం, చదువుకుంటాం. అది ఒకటే మీరు మాట్లాడాలి, మీరు చదువుకోవాలి.
వాళ్ళకి ఇస్తున్న డబ్బులు మాకు
అంటారు మేడం. అంటే వాళ్ళు అయితే బూతులు తిడతారు మేడం. మాకు తిట్టారు, మేము వాళ్ళకి తిట్టారు.
చెప్పిందమ్మా నాకు ఒకసారైనా? నేను ఎన్నిసార్లు అడుగుతున్నా?
ఎందుకు చెప్పాలి?
లేదా
మీరు వచ్చినప్పుడు నేనైతే మా పేరెంట్స్ వచ్చి ఎక్కడనే ఉన్నా మేడం. అందుకోసం ట్యూషన్ కి పోతాం కదా మేడం, అప్పుడు మాకు తిడతారు మేడం.
ఇప్పుడు ఉదాహరణకమ్మా చెప్తా.
అంటే వాళ్ళు అయితే
మేడం ఇప్పుడేమో మేము సాయంత్రం తినడానికి అయినా ఎక్కడైనా వాటర్ తాగడానికి పోతాం కదా మేడం. వీళ్ళు ఎవరైనా చెప్తే మీరు ఇద్దరే చెప్పినట్ట ఎవరు చెప్పలేరు. మీరు నువ్వే నీలావతి
మీకు ఏం మంచిగా పెడతలేమా అంటారు మేడం. ఇంకా చాలా ఇంత మంచిగా పెడతారు వాళ్ళే, వాళ్ళ కూతురు వాళ్ళకి పెడతారు చూడు మేడం.
అంగూరి నీలావతి మీ ఇద్దరే చెప్పినట్టు అని చెప్తారు మేడం.
అట్లా పెడతారా వాళ్ళు? మాకు కూడా వాళ్ళలాగా మాకు కూడా పెట్టాలి మేడం. ఇక్కడ గవర్నమెంట్ the ఎవరు ఎవరి ఇంటి నుంచి తేలే మంచిగా వాళ్ళు చూసి ముఖం చూసి వేస్తారు మేడం. ఎవరు ఉండక పిల్లలు కూడా అట్లాగే, అంటే వాళ్ళు కూడా అట్లాగే ఉన్నారు మేడం.
అమ్మా, ఇప్పుడు మీ డిమాండ్
ఇప్పుడు పోయి అయితే
వాళ్ళు ఉండాలన్నా పోవాలన్నా అసలు?
పోవాలి సార్, పోవాలి.
ఎవరెవరు పోవాలి?
సార్ అందరు అట్లాగే ఉన్నారు మేడం. చెప్తున్నా మేడం, ప్లీజ్ మేడం.
అందరు నామ్ కాయ్ కాయ్ నామ్ కుంకుడు జాను.
వాళ్ళ పేరు చెప్పు.
సరే, Venkateswari aunty, Tara aunty, Lakshmi aunty, Ramulamma aunty.
అయ్యో.
అవును మేడం, వాళ్ళు అయితే ఏం తిట్టుకోవడానికి వచ్చినామో అని అనిపిస్తారు మేడం. నాకైతే పని చేస్తే బాగా, లేకపోతే తిడతారు. నోట్లో ఎట్లా వస్తారు అట్లా. మమ్మీ డాడీ వాళ్ళకి కూడా తిడతారు. సరదా ఆంటీ అయితే సిక్స్త్ లో నాకు కొట్టింది, ఏం చెప్పలే కానీ.
ఇప్పుడు ఏం చెప్పలేం కానీ మీరు చెప్పాలని అనిపించింది మేడం, అందుకోసం చెప్తున్నాం మేడం.
అప్పుడు నేను అందుకోసం చెప్పినా మేడం.
స్టార్టింగ్ లో చెప్తే ఎక్కువగా.
నిజంగా చెప్పాలంటే ఎస్టీ హాస్టల్ సాయిపూర్ ఫుడ్ అసలు ఏం బాగాలేదు. ఇంకోటి చెప్పాలంటే ఆడ ఆంటీ వాళ్ళు కూడా బాగాలేరు. పిల్లలతో కసును పీయడం కానీ, బెంచ్లు క్లీన్ చేయడం కానీ, డైనింగ్ హాల్ అన్ని పనులు, వెజిటేబుల్ కట్ చేయడం కానీ అన్ని చేశారు. ఇంకా వచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా కానీ మాత్రం దాంట్లోకి సగం వాళ్ళ ఇంటికే పంపిస్తారు. నేను నా కళ్ళతో చూసిన ప్రతిసారి. ఏంటంటే సీసీ కెమెరా లేదు డైనింగ్ హాల్ కాబట్టి ప్రూఫ్ నేను చెప్పాలంటే నాతో కూడా ఎవరైనా ఉండాలి కదా చెప్పడానికి. ప్రూఫ్ లేదు కాబట్టి నేను ఏం చెప్పను. ఫుడ్ అసలు ఏం బాగాలేదు.